Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా కొంచెం స్పైసీగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అన్నంలోకైనా చపాతీకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకోవడానికి వేడి నీళ్ళను పోసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంచేసుకోవాలి. ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేయడం వలన ఇందులో ఉండే డస్ట్ కానీ పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. ఈ విధంగా ఒక నాలుగు నిమిషాల తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఈ విధంగా కాలీఫ్లవర్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ కాగాక ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసి ఇవి కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి రెండు నిమిషాలు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా దంచిందైతే ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే రెండు చిన్న సైజు ఉండే టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేసి టమాటాలు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అర స్పూను పసుపు, ఒక స్పూను వేయించి పొడి చేసిన ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా పొడి, ఒక స్పూను కారం వేస్తున్నాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ మసాలాలు మాడిపోకుండా మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కారం తక్కువగా కావాలనుకుంటే ఈ మసాలాలని కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లంతా నీళ్ళు వేసుకొని మనము క్లీన్ చేసి పెట్టిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకోకూడదు. జస్ట్ ఆల్రెడీ మనకి వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ ముక్కలు కొంచెము ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే పట్టవు. రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు అయితే సరిపోతాయి. ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కాలీఫ్లవరు పూర్తిగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపి ఉప్పు కారము చెక్ చేసుకొని ఇందులోకి అర స్పూను మిరియాల పొడి వేసుకుంటే మిరియాల పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో ఫ్లేవర్ఫుల్గా, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్ చేయండి. Thanks for watching.